అందరికీ నమస్కారం. కిడ్నీ ప్రాబ్లమ్స్, మీ క్రియాటిన్ లెవెల్స్ పెరుగుతున్నాయా? ముందే జాగ్రత్త పడండి. ఒక స్టేజ్కి వచ్చి అది 6 కన్నా ఎక్కువ దాటిందంటే మళ్ళీ రివర్స్ కావడం చాలా చాలా కష్టం. అందుకే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీకు కిడ్నీని క్లీన్ చేసి దాన్ని యాక్టివేట్ చేసి క్రియాటిన్ లెవెల్స్ తగ్గించేటువంటి ఒకే పదార్థం వంట సోడా, బేకింగ్ సోడా అంటారు దీన్ని. ఓకే, దీన్ని వాడితే మీ కిడ్నీ ప్రాబ్లం తగ్గుతుంది. ఒక కప్పు వేడి నీళ్ళు తీసుకోవాలి. దాంట్లో అర స్పూను బేకింగ్ సోడా వేసేసి కలిపేసి టీ లాగా తాగండి. సిప్ బై సిప్ తాగుతూ ఉండాలి. పొద్దున ఒక కప్పు, సాయంత్రం ఒక కప్పు తీసుకోండి. ఇలా చేస్తే మీ బ్లడ్ ఆల్కలైన్గా మారుతుంది. ముఖ్యంగా మీ కిడ్నీలో ఉండేటువంటి ఆల్కలైన్ స్టోర్స్ డ్యామేజ్ కాకుండా కొత్తగా ఆల్కలైన్ స్టోర్స్ యాడప్ అవుతాయి. అలాగే కిడ్నీలో ఉన్నటువంటి ఆ ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది, కిడ్నీ ఫిల్టరేషన్ డ్యామేజ్ కాకుండా చూస్తుంది అది. దీనివల్ల మీకు క్రియాటిన్ లెవెల్స్ అనేవి పెరగకుండా ఉంటాయి. At the same time protein పదార్థాలు తగ్గించండి. ప్రోటీన్ పదార్థాలు తీసుకుంటే ఫైనల్గా ఎండ్ ప్రోడక్ట్స్ వచ్చి మీ బాడీలో క్రియాటిన్ పెరుగుతుంది. మజిల్ సివియర్ ఎక్సర్సైజెస్ చేయొద్దు. విపరీతమైనటువంటి ఎక్సర్సైజ్ చేస్తే మీ మజిల్ డ్యామేజ్ అయితే మళ్ళీ వచ్చేది క్రియాటిన్. కాబట్టి కొంచెం జాగ్రత్తగా తీసుకుని ఒక్క remedy చేయండి, మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.